Hello hi అండి, welcome back to Umattha YouTube channel. ఈరోజు మేము వెడ్డింగ్ కార్డ్ సెలెక్షన్స్ కోసమని గౌలిగూడకి వెళ్తున్నామండి. అక్కడ ఇన్స్టాలో కాదు కానీ తెలిసిన వాళ్ళు కూడా చాలా పెద్ద షాప్ అది, గంప వాళ్ళదంట. అక్కడికి వెళ్ళండి అని చెప్పి అన్నారు. మేము ఇన్స్టాలో కూడా సెర్చ్ చేసాము, ఆన్లైన్లో కూడా చూసాము. కానీ ఆన్లైన్లో ఏంటంటే మనకు తెలియదు కదా, పేపర్ ఎలా ఉంటుందో తెలియదు కదా, దానికోసం అని చెప్పి మేమే వెళ్తున్నాము. గౌలిగూడ అంటే మేము ఉండేది కేపీహెచ్బి కాబట్టి ఇక్కడ మెట్రో ఎక్కి అక్కడ దిగుదాం అనుకుంటున్నాం. బై కార్ అనుకున్నాం కానీ అక్కడ పార్కింగ్ ఉండదు, చాలా ఇబ్బంది పడాలి. సో మెట్రోలో వెళ్దామని ప్రిపేర్ అయ్యాము. ఇదిగోండి మా రాక్షస్ వస్తుంది. మా రాక్షస్ అక్కడే ఉంది. బండి స్టార్ట్ అవ్వట్లేదు అనుకుంటా, అంటే చాలా రోజులు అయిపోయింది బండి తీయక, స్టార్ట్ అవ్వట్లేదు.
రా అమ్మా రా అప్సరస.
స్టార్ట్ చేస్తుంది, ఇబ్బంది పడుతుంది. ఏ స్టార్ట్ అయ్యింది, యహూ! శుభకార్యం కదండి, స్టార్ట్ అవుతుంది.
ఏంట్రా బిల్డప్ ఓవర్గా ఉంది.
హాయ్.
హాయ్.
సరే, ఇప్పుడు
హలో అందరికీ, how are you?
మేమైతే ప్రజెంట్ ఇప్పుడు కేపీహెచ్బి దగ్గర మెట్రో దగ్గర వెహికల్ని పార్క్ చేసేసి టూ వీలర్ అక్కడ మెట్రో ఎక్కి, చాలా రోజుల తర్వాత మెట్రో ఎక్కాను. చెన్నైలో ఎక్కిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఏదమ్మా ఇప్పుడు ఎక్కేది
ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్.
అంటే నేను ఇప్పుడు రీసెంట్గా చెన్నై వెళ్ళాం కాబట్టి అక్కడ ఎక్కాము. అక్కడంతా ఎక్కువ చెన్నై వాడేసాము, మెట్రో వాడేసాము, చెన్నై మెట్రో.
మొదలు పెట్టు.
హైదరాబాద్లో ఉండి హైదరాబాద్ మెట్రో ఎక్కడ ఉన్నాయో ఏంటో తెలియదు మాకు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అంటే ఎప్పుడో ఒకసారి ఎక్కానండి అంతే, ఎప్పుడు ఎక్కలేదు. అవసరం పడేది మన కారు ఉన్నప్పుడు, మన సొంత ఊర్లో కారులో ఉన్నప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్.
చూడండి హాయ్ ఫ్రెండ్స్ అని అంటుంది,
你很漂亮，呼喊发，喊发漂亮。
ఇలా సోది ఉంటూనే ఉంటుంది. పదండి వెళ్దాం. Okay bye. మెట్రోకి వచ్చాము, కేపీహెచ్ మెట్రోకి. ఇప్పుడు ఇంకా టికెట్స్ తీసుకోవాలి. వెళ్ళిపోతుంది.
టికెట్స్ మనం ఆన్లైన్ తీసుకోవచ్చు.
గాయ్స్, మేము మెట్రో ఎక్కాము. మమ్మీ ఇక్కడ కూర్చుంది. సో అది మళ్ళీ మేము ఉస్మానియా మెడికల్ కాలేజ్ దగ్గర దిగిన తర్వాత టచ్లోకి వస్తాం. అంతవరకు బాయ్.
అది ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము మెట్రో దిగేసాము. ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఇటు రోడ్డుకి దిగాము. మేము అటు దిగాము కదా, ఇటు రోడ్డుకి క్రాస్ చేసుకుని వచ్చాము. దీన్ని ప్రజెంట్ అయితే కోటి జంక్షన్ అంటారు. అంటే అప్పట్లో జూ పార్క్ వెళ్ళాలంటే ఇక్కడ ఆగే బస్సులన్నీ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. మేము చిన్నప్పుడు ఉన్నది చిక్కడపల్లి కదా, మాకు బాగా గుర్తు. 1K కానీ 1P కానీ ఏదెక్కినా అక్కడ దిగేవాళ్ళం. మళ్ళీ జూ పార్క్కి బస్ ఎక్కాలంటే ఆడకెళ్ళి ఈడ వరకు నడుచుకుంటూ వచ్చేటోళ్ళు.
ఏడకెళ్ళి ఆడకెళ్ళి.
ఆడకెళ్ళి.
బాబు జోకులు కాస్త నెమ్మదిగా, పక్కింట్లో పసిపిల్లు ఉన్నారు, దడుచుకుంటారు.
ఇదంతా గౌలిగూడ అంటారు. గౌలిగూడ అంటే లోపలికి వెళ్ళాలి, గౌలి జంక్షన్ అంటారు.
అదే అదే
ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే అంతా ఈ మ్యారేజ్ సంబంధించినవి ఉంటాయి. ఇటు పోతే అన్ని మోటార్లు, అట్లా మోటార్ల తర్వాత పెయింట్లు, పెయింట్ తర్వాత మెల్లగా ఫ్రూట్ షాప్స్ అంటే పువ్వులు, జాంబాగ్ అంటారు దాన్ని, జాంబాగ్ అట్లా పోవాలి.
జాంబాగ్.
ఇక అట్లా పోతే నాంపల్లి వస్తుంది.
సో మా అమ్మకి అయితే హైదరాబాద్ లో ప్రతి ఒక్క చిన్న గల్లీ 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 తెలుసు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీసి.
44 సంవత్సరాల నుంచి అంటే ఇదనే ఏదో నామకే వస్తే వైజాగ్. చిన్నప్పుడు మాత్రం సంవత్సరం సంవత్సరం పోయేటోళ్ళం వైజాగ్కి.
అవును,
అంతా హైదరాబాద్ ప్రతి గల్లీ షూటింగ్లు. ఇంకా షూటింగ్లోనే 20 సంవత్సరాలు అయిపోయిందండి. నెక్స్ట్ ఇయర్కి 20 సంవత్సరాలు నిండుతాయి నాకు ఇండస్ట్రీ. కాబట్టి మన 20
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
అన్ని గల్లీలు గల్లీలు చేసుకుని మళ్ళీ అది కాకుండా మా చిన్నప్పుడు
హాయ్ పోలీస్ అంకుల్.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
అట్లా చేసాం కాబట్టి అదిగోండి హాయ్ పోలీస్ అంకుల్ అంటే పదండి. ఎట్ ప్రెసెంట్ నేనైతే గంపా కార్డ్స్ ఎక్స్క్లూజివ్ షాప్లో ఉన్నానండి. ఈ కార్డ్స్ ఉన్నాయి, ఎలా ప్రైజెస్ ఉన్నాయి, స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఎండింగ్ ఎంత వరకు ఉంటాయి. ఇది ఎంతండి?
5 రూపాయలు.
ఇది అంతే, కానీ ఇది గోల్డ్ వచ్చింది
సేమ్ మోడల్ చేంజ్ అంతే.
మోడల్. అచ్చా అచ్చా,
750,
750 అంటే 7 రూపీస్ 50 పైసా.
7 రూపాయలు.
అదే ఆ 750 అంటే
750 అంటే అదే 7,750 రూపీస్ అనుకుంటా.
అబ్బా ఆటనా అని చాలా రోజులు విన్నానండి. అదే ఆటనా.
మా లాంగ్వేజ్ అదే మాట్లాడాను.
ఏమరా బాబులు మస్తు కామెడీ చేస్తుండే.
అవును సార్.
ఇది 10 రూపీస్. అచ్చా, ఇదెంతండి? ఇదెంత చెప్పారు?
9 రూపీస్.
9.
అచ్చా,
ఇది 12 రూపాయలు.
12.
సైజ్ సేమ్ ఉంటుంది మన
కొంచెం పేపర్ క్వాలిటీయా?
ఇదని దొడ్డు
ఫోన్ ఫోన్ దొడ్డుగా అవుతుంది పేపర్. అచ్చా అచ్చా,
ఇది దొడ్డు ఉంటుంది. ఇది లోపల పేపర్ ఉంటుంది, దీంట్లో కార్డు కూడా అంత 2 రూపాయలు పేపర్ కార్డు వస్తుంది.
ఆహా, అచ్చా అచ్చా. ఈ 10 రూపాయల దాంట్లో అయితే పేపర్ ఉంటుంది, ఈ 12 రూపాయల దాంట్లో కార్డు ఉంటుంది. అచ్చా, ఓకే. కానీ మీ షాప్ తెలుసా అండి, మామూలుగా వెడ్డింగ్ కార్డ్స్ అంటే నాకు తెలుసు, ఇదంతా కార్డ్సే ఉంటాయని తెలుసు హోల్సేల్గా.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
కానీ చాలామంది గంపకే వెళ్ళండి. నేను ఇప్పటికీ ఒక 5 to 6 members ఫోన్లో మాట్లాడుతుంటే వెడ్డింగ్ కార్డ్స్కి వెళ్ళాలి ఈరోజు అని ఇలా చెప్తుంటే, ఎక్కడికి వెళ్తావు అంటే ఇలా సో అండ్ సో ప్లేస్ అయితే గంపాకి వెళ్ళు, గంపాకి వెళ్ళన్నారు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
గంపానా మరి అంటే అప్పుడు చిన్నప్పుడు షాపులు చూసేవాళ్ళం కాదు, అన్ని షాపులు తిరిగేవాళ్ళం ఇట్లాగా. ఇక సరే ఇక్కడ రావాలంటే కార్ పార్కింగ్ కొంచెం ఇబ్బంది పడతాము అని చెప్పి మళ్ళీ మేము KPHB నుంచి మెట్రో ఎక్కి ఇక్కడ దిగి ఇలా వచ్చాం.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇదేంటండి?
అంటే ఇప్పుడు మనకి 12 నుంచి పెరుగుతుంది, 14, 15, 16, ఇది
అదే ఓకే.
అచ్చా, ఆహా,
ఇది
13 రూపాయలు, అది 14, ఇది 16 రూపాయలు.
ఓకే, 16.
మీరు సెలెక్ట్ చేసుకుని దాని ప్రకారం రేట్ చెప్తున్నాను.
అదే
అచ్చా. ఇప్పుడైతే ఇవన్నీ పేపర్ మీద మనకి ఉన్నాయి కదండి, ఇప్పుడు బాక్స్ లాగా చూపిస్తున్నారు.
ఇది బాగుంది.
ఇదైతే బాక్స్ లాగా, ఇది single box అండి.
Single box అది, ఓన్లీ ఇది డబల్ బాక్స్ అది. మేము తక్కువ ఎక్స్ట్రా ఇస్తున్నాం.
అచ్చా,
సెవెన్ స్టెప్స్ మీనింగ్ అంటే తెలుస్తున్నాం.
సప్తపది అంట. ఇదిగోండి, సప్తపది అంటే కూడా తెలియని వాళ్ళకి ఇది తెలుస్తుందండి.
ఇది బాగుంది కదా.
ఇలా మొత్తం వెనకాలంతా కూడా మంచి చక్కగా ఇచ్చారు, తెలుసుకోవచ్చు ఏంటనేది.
వేరే లెవెల్ நீங்க, వేరే లెవెల్.
ఇంకా
పెళ్లి కాడ అంటే పెద్ద కాడే ఉండాలి ఇలాగా. అప్పట్లో మా చిన్నప్పుడు పెద్ద కాడు ఉంటేనే అమ్మ పెద్ద కాడు ఇచ్చారే అనుకునే వాళ్ళం.
పెద్ద పేపర్ ఉండాలి
చూడు మమ్మీ.
ట్రెండింగ్ మారుతూ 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 చిన్నది కూడా పెళ్లి కాడే. ఈ చిన్నది ఇచ్చారేంటి అని అనుకోద్దండి, ఇప్పుడు అదే ట్రెండింగ్ నడుస్తుంది. పర్సనల్ కార్డ్స్ ఇలా చిన్న చిన్న ట్రెండింగ్ కార్డ్స్ నడుస్తున్నాయి.
అవును, అదంతా కాదు, ఇన్విటేషన్ ఇచ్చామా లేదా?
అట్లుంటది మనతోని.
ఇన్విటేషన్ ఇస్తారు.
సింపుల్.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే వాట్సాప్ పెడుతున్నారండి. నేను అలా వద్దనుకున్నాను. నా పర్సనల్గా వాట్సాప్ మనం వెళ్ళలేకపోతున్నాము ఆ ప్లేస్కి అనుకున్నప్పుడే వాట్సాప్ పెట్టాలి తప్ప, మనం ఇక్కడ హైదరాబాద్లో ఉండి వెళ్ళడానికి బద్ధకము, వాట్సాప్ ఉంది చూస్తారులే అని అనుకునే రోజులు ఉన్నాయి. అలాంటి వారు కూడా ఉన్నారు.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
కానీ నేను అలా అనుకోలేదండి. కార్డ్స్ వద్దు, అందుకే నేను కార్డ్స్కి వచ్చాను, సెలెక్షన్ చేసుకుని.
ఇదిగోండి పాస్పోర్ట్ తీసుకుని ఎక్కడికి వెళ్తారు వెళ్ళండి.
అవసరమానండి.
ఇదిగోండి బోర్డింగ్ పాస్, ఇదిగోండి బోర్డింగ్ పాస్.
పాస్పోర్ట్ వచ్చిందండి. ఇదిగోండి నా boarding pass. I'm going to US.
అమ్మో
ఆన్లైన్లో చూస్తే రాజువారి, అప్పుడు రాజులు ఒక ఊరు నుంచి ఇంకో అంటే ఒక రాజ్యాన్ని నుంచి ఇంకో రాజ్యానికి ఇలాగ పత్రికలాగా పంపించేవాళ్ళు, ఏమైనా చదవాలన్నా ఏం చేయాలన్నా.
అయ్య బాబోయ్,
ఇది ఇలా ఓపెన్ చేసి ఇలా ఉందండి.
దాని బాక్స్ వస్తుంది,
అదిగోండి బాక్స్.
అదిగోండి బాక్స్, ఇదిగోండి ఈ బాక్స్ ఇలా దీంట్లో పెట్టి కవర్.
దాని కవర్
ఇలా చదివేవాళ్ళు బాహుబలిలో ప్రభాస్ హీరో, దాని డైరెక్టర్ రాజమౌళి, అలాగా ఇలా ఇలా ఉంటుంది అన్నమాట.
ఇది బాగుంది.
ఇది నేను చూశాను ఆన్లైన్లో, కానీ అదే సార్ చెప్పినట్టు క్లాత్ ఎలా ఉంటుందో, ఈ స్టిక్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా.
క్లాత్ ఎలా వస్తుంది?
మనం గుడ్డిగా నమ్మేసుకుని తీసేసుకుంటే తీసుకుంటారు చాలామంది. అంటే అవసరం అంటే ఇప్పుడు ఎక్కడో ఉండి కావాలనుకున్న వాళ్ళు తీసుకుంటారు. మన దగ్గరలో ఉండి మన సిటీలో ఉండి షాప్స్ వెళ్ళకుండా ఇంట్లో కూర్చుని స్టైల్గా ఆన్లైన్ అంటే ఎందుకండి?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
దీంట్లో మ్యాటర్ అంతా వస్తుంది.
బ్లూ ఉంటుంది.
దీంట్లో దీని మీద చిన్న ఏదన్నా ఫోటో లాగా వస్తుందా? వేయించుకోవచ్చు.
ఫోటో రాదు, ఓన్లీ ప్రింట్.
ఓన్లీ లెటర్సే, ఓన్లీ ప్రింటింగ్.
హలో ఎచ్చి ఇది ఫోన్ కాదు సంచా, వెడ్డింగ్ కార్డ్ ఈ అంకమ్మ.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఇదిగోండి ఐఫోనా?
ఐఫోన్ అది.
ఏ ఆహా, ఐఫోన్ రాసిందా? అచ్చా అచ్చా. ఇదిగోండి ఇది ఐఫోన్ అట. నేను ఫోన్ అవుతుందని పిచ్చిదాకా అన్ని చూస్తున్నాను కదా, తీసేసుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇటు సైడ్ ఒక మ్యాటర్, ఇటు సైడ్ ఒక మ్యాటర్, ఇటు సైడ్ వెన్యూది ఎక్కడ అయింది అనేది చూడండి. వాట్సాప్ కూడా వెనకాల.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
వెడ్డింగ్ ఇన్విటేషన్ త్రూ వాట్సాప్ అని అర్థం.
ఆహా, అమ్మో ఎన్ని ఉన్నాయా? అమ్మో మనకి ఎన్ని అర్థాలు తెలియదు.
స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి.
ఇప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్తావా? ఫ్లై చేస్తావా ఏరోప్లేన్లో?
ఎందుకు
ఇదిగో తీసుకొని బోర్డింగ్ పాస్ అండ్ పాస్పోర్ట్.
నాకు గిఫ్ట్ ఇస్తున్నావా?
అవును, అమెరికా.
ఏ ఊరికి?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏయ్ ఇది కూడా వెడ్డింగేనండి, వెడ్డింగ్ కార్డే ఇది కూడా. ఇదిగోండి బోర్డింగ్ పాస్లోగా అన్ని వచ్చినట్టు.
బోర్డింగ్ పాస్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. పాస్పోర్ట్లో సేమ్.
ఇక్కడ మన ఫోటో ఉంటుంది కదా మామూలుగా అయితే, ఇక్కడ అమ్మాయి అబ్బాయి ఫోటో ఉంటుంది ఇలాగా.
అవును అవును.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇదిగోండి ఎట్ ప్రెసెంట్ నేనైతే గంపా కార్డ్స్ ఎక్స్క్లూజివ్ దగ్గరకు వచ్చాను.
మారుతాయి
వీళ్ళకే బ్రాంచెస్ ఉన్నాయి, పేర్లు మారుతాయి అంతే, అటు ఇటు.
అంటే బ్రదర్స్ అన్నమాట. గంపా ఎంటర్ప్రైజెస్, గంపా ఏజెన్సీ, రెండు షాప్ గంపా.
అచ్చా అచ్చా అలాగా.
అచ్చా ఓకే.
నేనైతే ఎట్ ప్రెసెంట్ ఇక్కడ ఉన్నాను. మంచి కలెక్షన్ ఉందండి, రావచ్చు.
అవును, మీరు చూడొచ్చు.
సిటీలో ఉంటే కనుక ఒక అడుగు వేసి ఎక్కడో దూరం లేదంటే సెంటర్, సిటీ సెంటర్ అంటే కోటి.
అవును.
ఇప్పుడు సిటీ సెంటర్ ఏ ఊరికి ఆ ఊరైపోయింది అంటే ఇన్ సెన్స్ అమీర్పేట అమీర్పేట, కేపీహెచ్బి కేపీహెచ్బి, పటాన్చెరు అంటున్నారు. కానీ మా చిన్నప్పుడైతే కోటి అంటే జంక్షన్. ఇక్కడ ప్రతి బస్సు ఇక్కడ ఆగేది, ప్రతి బస్సు ఇక్కడ చేయలే వాళ్ళం. ఇక్కడ ఈ దాటుకుంటే ఎక్కడికి వెళ్ళాము కాబట్టి నడిబొడ్డులో ఉంది. దయచేసి ఎవరికైనా కావాలంటే కనుక రండి, నేను ప్రైజెస్ కూడా చెప్తాను మీకు. ఇది పేపర్.
కవర్లో పెట్టే.
వస్తుంది కవర్ సెట్టింగ్.
అదండి ప్రైస్ కూడా చెప్పారు సార్, మన బడ్జెట్లోనే వచ్చింది. ఎక్కువ అంటే ఆన్లైన్లో చూసినట్టు అంతా ఇంత ఏం లేదండి, బాగానే ఉంది. నేనైతే ఒక 2 కార్డ్స్ సెలెక్ట్ చేసుకున్నానండి. ఇక్కడ నుంచి పక్కనే ఉందంట ప్రింటింగ్, అక్కడ డిటిపి చేస్తారంట. అంటే లోపల మ్యాటర్ అంతా ఎలా ఉంటుంది అనేది కూడా మనం దగ్గర ఉండి చూసుకుంటే బెటర్ కదా అని చెప్పి పక్కనే ఉందంట. తీసుకెళ్తారు, పదని చూపిస్తాను.
ఇవి మీ చిక్కడపల్లిలో ఉంటున్నాయి కదా.
మా చిక్కడపల్ల
మీ చిక్కడపల్లి.
ఇదిగోండి ఎస్కే గ్రాఫిక్స్ దగ్గర అంట. ఇటు వచ్చినాము. ఇక్కడ డిటిపి ఎంత చేస్తారు, మన మ్యాటర్ అంతా ఇట్లా చెప్తారన్నమాట. Hi sir.
ఇప్పుడైతే ఇక్కడ డిటిపి దగ్గర అంతా ప్రింటింగ్ తెచ్చేసామండి. ఆ అమ్మాయి దానికి వేరే అంటే వేరే కార్డు కోసం అని చెప్పి ఫొటోస్ కూడా కావాలంట, అది వేరే సెక్షన్ దగ్గర అంట. కొంచెం కలర్ కాంబినేషన్ ప్రింటింగ్ అంతా కూడా ఒకసారి మళ్ళీ షాప్ దగ్గర. ఇదిగోండి పొద్దున్నుంచి ఏం తినలేదు, ఇంట్లో పొద్దున్న అంటే టిఫిన్ చేసి వచ్చాము.
అంటే తిన్నాము
ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ప్రింటింగ్ అయిపోయి బయటికి వెళ్తుంటే కనిపించింది. అది అమ్మాయి, నేనైతే బేల్పూరి చెప్పుకున్నాను, ఎందుకంటే మా కాలేజీలో అంతా కూడా బేల్పూరి అవి తినేవాళ్ళం కాబట్టి అది నచ్చింది నాకు, తినుకుంటున్నాను. మీది దహీ పాపడి, ఓకే.
దహి పాపిడి.
అంటే ఇక్కడ ఓల్డ్ సిటీ కూడా అంటే ఇది ఏంటంటే ఫస్ట్ నుంచి ఇక్కడ అందరూ కొంచెం నార్త్ ఇండియన్స్ ఎక్కువ కాబట్టి ఏరియాలో ఇది 4 గంటలకల్లా స్నాక్స్ లాగా చక్కగా తినేయచ్చు. అక్కడ రావు కాబట్టి ఇదే కుక్కడపల్లీలు కేపీహెచ్ బిల్కి ఇవన్నీ రావు కాబట్టి పాపం పైనుంచి ఆంటీ అడుగుతున్నారు భయ్యా క్యా హై అని.
అవును, ఇవన్నీ రావు.
ఇలా ఇలా వస్తే 4 గంటలకు సరదాగా పిల్లలకి ఏదైనా సడన్గా తీసి పెట్టుకుని తినచ్చు.
టేస్ట్ చాలా బాగుంది.
అక్కడేమో కేపీహెచ్బిలో మొత్తం అంతా సమోసాలు, ఏంటి పునుగులా అవి ఉంటాయండి అక్కడ. అది జంక్ ఫుడ్డే, ఇది జంక్ ఫుడ్డే.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నేను పానీపూరి అని తక్కువ తింటాం, బేల్పూరి. పైనుంచి పాప ఆవిడ దో ప్లేట్ బనాలా అంటుంది, నేను ఇక్కడ నుంచి భయ్యా తోట ప్యాస్ డాలో. ఏ క్యా హై?
సేవ్ పూరి.
సేవ్ పూరి. అమ్మా పాప ఏంటి అటు ఇటు చూస్తున్నావు?
కూర్చుని తిందామని.
ఏ నించులేవేంటి ఓపిక పోయినట్టు ముసల్దాన్లాగా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏంటి అమ్మో అరుగు చేసేసుకుంది అప్పుడే.
అరుగు అబ్బా
అబ్బా
ఇలా ఇంటి ముందు ఒక అరుగు ఉంటే అరుగు మీద కూర్చొని తింటే ఎంత బాగుంటది తెలుసా?
అరుగు మీద కూర్చుని తినడం కాదు, అరుగు మీద కూర్చుని నీ పేలు తీస్తే ఇంకా శుభ్రంగా ఉంటుంది.
పెయిన్ లేవండి ఇలా
దండమరా బాబు, నీతోనే మాట్లాడడం బెటర్ రా స్వామి.
టైం ఎంత? జస్ట్ 3:30.
అదే నేనేమో నించున్నానండి, ఆమె కూర్చుంది.
అట్లుంటది మనతోని.
3:30కి తిన్నాము, 5 o'clock 6 o'clock మళ్ళీ పానీపూరి తినాలి, మళ్ళీ రాత్రి అన్నం తినాలి, అంతే. అలా రోజు తింటూనే ఉండాలి ఏదో ఒకటి.
అంతే. మన పని ఏంటి? లేచామా, తిన్నామా, పడుకున్నామా.
చాలా సెకలు ఇలా.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
ఈమె నేను ఒకరోజు ఈమె వ్లాగ్లో ఖచ్చితంగా a day in my life చేస్తుంది, చూడండి ఎలా ఉంటుందో. అదండి మా వెడ్డింగ్ అంటే కార్డ్ సెలక్షన్స్ అంతా అయిపోయింది. ప్రింటింగ్ వెళ్ళి ఇచ్చా, అంటే డిటిపి అంటే మొత్తం మ్యాటర్ ఉంటుంది కదా, తెలుగులో ఇంగ్లీష్ ఇచ్చాము. అలానే పాప కార్డ్స్ ఫ్రెండ్స్ కోసం ట్రెండింగ్గా ఆ అమ్మాయి తీసుకుంది, ఏదో ఫొటోస్ ఏదో పెట్టాలంటే అవన్నీ కూడా చూసుకుంది. అయిపోయింది టోటల్గా. Thank you so much అండి, we are so happy.
Thanks అండి.
ఎందుకంటే Cards అయితే మేము ఒకలాగా అనుకున్నాము, ఆన్లైన్లో ఏదో ఓపెన్ చేసేది అనుకున్నాము.
Thanks for coming to our shop.
వేరే సార్ మధ్యలో వచ్చినప్పుడు ఆయన చెప్పాడన్నమాట, అవి బాగుండవంటే, అంటే చూసినప్పుడు మనకు తెలియదు కదా, మేము చూసాము కార్డ్స్ ఎలా ఉన్నాయి, లోపల థిక్నెస్ ఎలా ఉంది పేపర్ అంతా చూసాము.
Okay. అవును.
Thank you so much అండి.
Thanks అండి. మా సర్వీస్ నచ్చిందండి మీకు?
బాగా నచ్చిందండి. అంటే ప్రతి దగ్గరుండి కొంతమంది తెలీదు, ఈ మ్యాటర్ రాసేసి పాపం వెళ్ళిపోతారు. మేమైతే దగ్గరుండి ఎక్కడెక్కడ లగ్నంతో పాటు నక్షత్రం మేము తెలియకపోయినా మళ్ళీ పంతులు గారికి ఫోన్ చేసి అంత డీటెయిల్గా అంత నీట్గా ఇచ్చాము. అందరూ బాగా సపోర్ట్ చేశారండి.
Thanks madam, thanks.
అలానే లాస్ట్లో కూడా ఇవి ఇచ్చిన తర్వాత కూడా సంతకం చేయించుకున్నారు వాళ్ళ.
Proof copies.
ఎందుకంటే కొంతమంది సంతకం చేయకుండా వెళ్ళిపోయిన తర్వాత కొట్లాడతారు, మేము అది ఇచ్చినాము మేము ఇచ్చినామని కొట్లాడతారు. దానికోసం వాళ్ళకి కొంచెం ప్రూఫ్స్ కోసం చేశాను అంతేనండి. ఇవన్నీ కూడా ఉండాలి, మామూలు వాస్తవంగా అయితే మీ రూల్స్ ప్రకారంగా ఉండాలి.
Yes madam, yes.
Thank you so much అండి.
Thanks madam, thank you, thank you.
హొన్నికే Veera super Veera super fan నేనయా, హొన్నికే Veera super Veera.
నేనైతే చెప్పాను కదండి మార్నింగ్ గంపా కార్డ్స్ ఎక్స్ప్రెస్ షాప్కి వచ్చారని చెప్పి. ఈ కార్డ్స్ అయితే బాగున్నాయి చెప్పేశారు, అంతా నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది వర్క్ అంతా. నేనైతే చాలా హ్యాపీ. ఈ షాప్ ఎక్కడ ఉందో ఏంటో మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఒకసారి మీకు ఎవరైనా అవసరం ఉంటే కనుక నెక్స్ట్ అంటే మ్యాక్సిమం అన్ని మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా అవసరం ఉంటే కనుక తప్పకుండా ఈ షాప్కి వచ్చి విజిట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. So ఇలాగా ఈ బ్లాగ్ ఇక్కడితో ఫినిష్ అయిపోయిందండి. నెక్స్ట్ బ్లాగ్ ఏంటనేది నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తుంటాను, ఎందుకంటే పెళ్లి కాబట్టి ఒక్కొక్క బ్లాగ్ కొత్త కొత్తగా ఉంటుంది. ఈ బ్లాగ్ మీకు నచ్చితే కనుక please like, share, subscribe to Umattha YouTube channel. Bye అండి.